Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే useful kitchen tips అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ప్రతి ఒక్క ఆడవారికి కూడా ఈ టిప్ అయితే చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. మనలో చాలామంది కూడాను రూమ్ కానీ లేదంటే బాత్రూమ్ కానీ స్మెల్ వస్తుందండి, రూమ్ ఫ్రెషనర్లని స్ప్రే లాంటివి వాడుతూ ఉంటారు కదండి. ఇవి కొంచెం కెమికల్స్ ఉంటాయి, కాస్ట్ కూడా ఎక్కువే. ఇలా ఇంట్లోనే ఈజీగా రూమ్ ఫ్రెషనర్ని తక్కువ ఖర్చులో ఎలా తయారు చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాము. ఇటువంటి చిన్న చిన్న జిప్లాక్ బ్యాగ్స్ అనేవి ఉంటాయి కదండి ఇంట్లోనే, వీటిల్లోనే కొద్దిగా రాక్ సాల్ట్ని అయితే వేసుకోండి. సో ఇది పింక్ సాల్ట్ కాబట్టి ఈ కలర్లో ఉందండి. మీరు నార్మల్గా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 2 కర్పూరం బిళ్ళను కూడా యాడ్ చేసుకోండి. కర్పూరం వేయడం వలన ఈ వాసనకి ఇంట్లోనే ఈగలు, దోమలు, పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా పైకి కిందకి ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం మనం బట్టలకి ఇటువంటి సాఫ్ట్ టచ్ కానీ కంఫర్ట్ అనేవి పెడుతూ ఉంటాం కదండి. సో అదైనా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కొంచెం సెంటును కూడా మనం వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇక్కడ 4-5 స్పూన్ల వరకు కూడా వేస్తున్నానండి. ఈ లిక్విడ్ అనేది మనకు అస్సలు డ్రై అయిపోయే ఛాన్స్ ఉండదు. నెల రోజులైనా కూడా మనకు అదే విధంగా స్మెల్ అనేది వస్తూనే ఉంటుందండి. కొంతమందికి రూమ్ ఫ్రెషనర్లు గట్రా వాడేటప్పుడు స్మెల్ అనేది అందరికీ సెట్ అవ్వదండి, ఆస్తమా పేషెంట్లు వాళ్ళకి గట్టను. సో ఈ స్మెల్ అనేది మనకు న్యాచురల్ కాబట్టి సో ఈజీగా ఎవరికైనా సెట్ అవుతుంది. తర్వాత బ్యాగ్కి పైన చిన్న హోల్ అనేది పెట్టేసుకొని ఒక ఊల్తో కానీ లేదంటే కొంచెం దారంతో కానీ పైనుంచి ఈ విధంగా ముడి వేసుకొని పైన కూడా హ్యాంగ్ చేసుకునేటట్టు ఊడిపోకుండా చిన్న ముడి వేసుకుని దీన్ని మన బెడ్రూమ్లో కానీ లేదంటే హాల్లో కానీ బాత్రూంలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, సింపుల్గా రూమ్ ఫ్రెషనర్ అనేది రెడీ అయిపోతుందండి. ఆ తర్వాత చిన్న చిన్నగా పిన్నేస్తే ఈ విధంగా హోల్లు పెట్టేసుకొని చక్కగా ఒకసారి వాడి చూడండి. అప్పుడప్పుడు కొంచెం లిక్విడ్ యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. అలాగే డోర్లు అనేవి ఓపెన్ చేసినట్లయితే ఇది మనకి ఎక్కువ రోజులు ఉండదండి. డోర్ క్లోజ్ చేసి దీన్ని బాత్రూంలో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి ఇలా పెట్టి వాడి చూడండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఒక ఫ్రెషనర్ బాగా అయితే మనకి చాలా చాలా న్యాచురల్గా ఉంటుంది, యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని అయితే తెలుసుకుందాం. మనలో చాలామంది కూడా ఫేస్కి ఫౌండేషన్స్ అనేవి అప్లై చేస్తూ ఉంటారు. కొంతమందికి ఫౌండేషన్స్ అనేవి అస్సలు రాయడం ఇష్టం ఉండదు. ఒకవేళ బయటికి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి గట్టను వెళ్ళేటప్పుడు ఎటువంటి ఫౌండేషన్లు లాంటివి క్రీములు లాంటివి వాడకుండా ఇంట్లోనే ఉండే వాటితో న్యాచురల్గా మన ఫేస్ని బ్రైట్గా తయారు చేసుకోవచ్చు. సో దానికోసం మనం ఫేర్ అండ్ లవ్లీ కానీ లేదంటే ఏదైనా మాయిశ్చరైజేషన్ క్రీమ్ లాంటివి గట్టా వాడుతూ ఉంటాం కదా, దాన్ని జస్ట్ కొంచెం అంటే కొంచెం అమౌంట్ అనేది మన ఫేస్కి తగ్గట్టు తీసుకోండి. ఆ తర్వాత ఇందులో జస్ట్ చిటికెడు అంటే చిటికెడు పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు అనేది మన ఫేస్ని బ్రైట్గా చేసి అలాగే మనకి చిన్న చిన్న మచ్చలు లాంటివి గట్ట ఫేస్ మీద గట్ట ఉంటాయి కదా, వాటిని కూడా కవర్ చేస్తాయి అన్నమాట. దీన్ని మీరు కొంచెం మీరు స్కిన్ కలర్ని బట్టి కూడా పసుపు అనేది తక్కువ ఎక్కువ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం బ్లాక్గా ఉండేవారు కొంచెం పసుపు అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. సో మనకి క్రీమ్ అనేది ఏ స్ట్రక్చర్ వాడితే ఎలా ఉంటుందో తెలుస్తుంది కాబట్టి సో సింపుల్గా ఇలా పసుపు అనేది జస్ట్ కొంచెం తక్కువ అనేది యాడ్ చేసేసుకొని ఇలా ఒక్కసారి ఫేస్కి కానీ నెక్కి కానీ అప్లై చేసి చూడండి.
బయట ఎటువంటి ఫౌండేషన్ క్రీములు అనేవి వాడవలసిన అవసరం లేదు. ఇవి కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అలాగే అందరికీ కూడా ఇవి సెట్ అవ్వండి. చాలా చాలా బాగా అయితే రిజల్ట్ అనేది వస్తుంది. వీడియోలో కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు కదా, నా హ్యాండ్ పై రాశాను. ఆ తర్వాత నార్మల్ ఏదైనా పౌడర్ని పైనుంచి అప్లై చేసి చూడండి. ఈవినింగ్ వరకు కూడాను స్కిన్ అనేది చాలా చాలా బ్రైట్గా నీట్గా కనిపిస్తుంది. మాయిశ్చరైజేషన్ క్రీమ్ కాబట్టి స్కిన్ కూడా చాలా చాలా నీట్గా అయితే ఉంటుంది. యూస్ చేస్తే మీకే రిజల్ట్ అనేది అర్థమవుతుంది. చూసారు కదా హ్యాండ్స్ డిఫరెంట్ అనేది. ఇంకా థర్డ్ టిప్ని అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేసే ఉంటారు. ఇంట్లో ఒక్కొక్కసారి మనం కర్రీస్ కోసం ఎక్కువగా ఆనియన్స్ కోసేటప్పుడు లేదంటే ఒక పీస్ అనేది కూడా మనం పక్కన మిగిలిపోతూ ఉంటుంది, చూసుకోము. సో అలాంటప్పుడు ఆనియన్స్ అనేవి పడేయలేం కదండి. సో మిడిల్ ఫ్యామిలీ వారికి చిన్న ఉల్లిపాయ ముక్క అయినా కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కోసారి ఆనియన్స్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇలా
మిగిలిపోయిన ఉల్లిపాయని నెక్స్ట్ డే వాడాలనుకునేటప్పుడు స్మెల్ అనేది వచ్చేసి ఉల్లిపాయ అనేది పాడైపోతుంది కదా. ఇలా పాడైపోకుండా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండాలంటే కొంచెం ఆయిల్ అనేది కుకింగ్ ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి నెక్స్ట్ డే వాడి చూడండి, ఉల్లిపాయ స్మెల్ అనేది రాదు. కట్ చేసేటప్పుడు ఎలా అయితే ఉంటుందో అలానే ఫ్రెష్గా ఉంటుంది. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మన ఇంట్లోని ఇటువంటి గ్రైండర్లు కానీ మిక్సీలు కానీ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి మిక్సీ అనేది కొంచెం డర్టీగానే ఉంటుంది. సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా పైన క్లీన్ చేసేటప్పుడు చెయ్యి అనేది పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి కొంచెం అంటే కొంచెం లోనకు వెళ్లకుండా వాటర్ని పోయండి. ఆ తర్వాత కొంచెం కాటన్ కానీ కాటన్ క్లాత్ని కానీ పెట్టుకొని ఈ విధంగా కత్తెరతోటి మనం చుట్టూ కూడా క్లీన్ చేసామనుకోండి, కత్తెర అనేది చాలా చాలా చిన్నదిగా ఉంటుంది కాబట్టి ముందు వైపు ఇలా ఇరుకిరుకుల్లోనూ కూడా మనం చేయి పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి సింపుల్గా క్లీన్ చేసేయచ్చు. మిక్సీ అనేది జంగు పట్టేసి ఒక్కొక్కసారి ఉందనుకోండి మనకి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోవడానికి కూడా ఇదే ఛాన్స్. ఎప్పుడైనా మిక్సీ లోన వైపు క్లీన్ చేయాలనుకునేటప్పుడు సింపుల్ ఒక్కసారి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి, అంతంత మురికి వస్తుందో చూసారు కదా. అలాగే మనం లోన వైపు అయితే ఇలా క్లీన్ చేసేసామండి. బయట వైపు సింపుల్గా వాటర్ పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఎప్పుడైనా ఇటువంటి kitchen ఐటమ్స్ అయినా మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ క్లీన్ చేయాలనుకునేటప్పుడు కోల్గేట్ పేస్ట్ అంటే మనం పళ్ళ తోముకునే పేస్ట్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగా క్లీన్ చేయడానికి యూజ్ అవుతుందండి. ఎందువల్లంటే కిచెన్లోనే పడిన మరకలు అనేవి క్లీన్ చేయడం అంత సింపుల్ కాదు కాబట్టి కొంచెం ఈ విధంగా పేస్ట్ని అప్లై చేసుకొని వారానికి ఒకసారి ఇలా కొద్దిగా మెత్తగా ఉండే పీచు తోటి నీట్గా క్లీన్ చేసామనుకోండి, గ్రైండర్ అనేది ఎప్పుడు కూడాను కొత్త దానిలాగా అయితే మెరిసిపోతుంది. ఇలా క్లీన్ చేసి ఒక తడిగుడ్డతో పొడిగుడ్డతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. నేనైతే ఒక తడిగుడ్డ పొడిగుడ్డతో అయితే నీట్గా నొక్కు పెట్టి తుడిచేసానండి. ఇలా మనకి షైనింగ్ అనేది పోకుండా అలాగే మనకి తుడిచినంత వరకు నీట్గా ఉండాలంటే కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసినట్లయితే ఇటువంటి ఐటమ్స్ అనేవి కొత్త వాటిలాగా మురికి లేకుండా మెరిసిపోతాయి. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ అయితే తెలుసుకుందాము. కొబ్బరి అనేది ఎక్కువ రోజులు ఏ విధంగా స్టోర్ చేసుకోవడానికి ఒక మంచి చిట్కా ఉంటే చెప్పమని అయితే కామెంట్ చేశారు కదండి. సో ఆల్రెడీ నేను ఈ చిట్కాని అయితే ముందే షేర్ చేశాను, బట్ మీరు అడిగారని మళ్ళీ ఇంకోసారి అయితే షేర్ చేస్తున్నాను. కొబ్బరి అనేది జస్ట్ మనకి 1-2 పూటల్లోనే జంగు పట్టేసి త్వరగా పాడైపోతుంది.
ఇలా ఎన్ని రోజులైనా పాడైపోకుండా అలాగే వెండి కొబ్బరి చేసుకోవాలనుకునేటప్పుడు కూడా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత వాటర్ అనేది అలా ఉంటుంది కాబట్టి త్వరగా పాడైపోతుందండి. వాటర్ తోటి, నార్మల్ వాటర్ తోటి కొబ్బరిని ఈ విధంగా శుభ్రం కడిగేసుకొని తడి లేకుండా ఒక క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకోండి. ఆ తర్వాత కొబ్బరి అనేది మనకి జంగు పట్టకుండా ఉండాలంటే సాల్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సాల్ట్ని ఒక చిప్పకైతే నేను యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫంగల్స్ అనేవి చేరకుండా కొబ్బరి అనేది ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇంకో చిప్పకి ఆయిల్ని అప్లై చేస్తున్నాను. మీరు ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే సాల్ట్నైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో దీనివల్ల మనకి కొబ్బరికి ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా మీరు సాల్ట్ కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసి ఒక ప్లేట్లో పెట్టి 2-3 రోజులు ఎండలో పెట్టారనుకోండి, మీకు వెండి కొబ్బరి అనేది తయారైపోతుంది. లేదు మాకు చట్నీల కోసమే కావాలి, కొబ్బరి పాడైపోకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా సాల్ట్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి చూడండి. కొబ్బరి అనేది చాలా ఎక్కువ రోజులు, 4-5 రోజులు మనము కొట్టేటప్పుడు ఎలా అయితే ఫ్రెష్గా ఉంటుందో అదే విధంగా కొబ్బరి అనేది జంగు పట్టకుండా కుళ్ళిపోకుండా లాంగ్ టైం స్టోర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఎవరైతే కొబ్బరి స్టోర్ చేయాలనుకుంటారో ఇలా ట్రై చేసి చూడండి.
ఇంకా
ఆరో టిప్ని అయితే తెలుసుకుందాము. ఇంట్లో నా పిల్లలున్నా లేవంటే మన బట్టలైనా కూడా ఓల్డ్ ఉంటే మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి. వీటి వల్ల కూడా మనకి ఇంట్లోనే చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయి. మా పాపది వాడలేని ఓల్డ్ టీ షర్ట్ ఉంటే నేను ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ ఇది పాడైపోయింది. అండ్ అలాగే అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ కూడా పడిపోయాయి అనమాట. వీటిని మనము ఎలా కిచెన్లో వాడుకోవాలనేది అయితే తెలుసుకుందామండి. సో ఒక టీ షర్ట్ నేను తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా రిటర్న్ చేసేసుకొని ఇలా పై భాగంలోనైతే జస్ట్ కొంచెం అంటే కొంచెం ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఒక రబ్బర్తోని ఇలా ఊడిపోకుండా జస్ట్ ఇలా కట్టేసుకున్న తర్వాత ఈ మూడు అనేది బయటకి కనబడకుండా మళ్ళీ మనం రిటర్న్ రివర్స్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు ఒక కవర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ కవర్ అనేది మన కిచెన్లో ఉండే వాటికి చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. జనరల్గా మనం మిక్సీకి కవర్లు అనేవి వాడుతూ ఉంటాం కదా, వీటిని బయట కొనుక్కునే పని లేకుండా ఇది ఈజీగా ఓల్డ్ క్లాత్స్ తోటి గ్రైండర్స్ కానీ లేదంటే ఇటువంటి మిక్సీస్ కానివ్వండి టీ షర్ట్లని ఇలా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్లోను కూడా చాలా చాలా చూడడానికి నీట్గా ఉంటుందండి. ముఖ్యంగా మాటి మాటికి కూడాను డస్ట్ పట్టేయడం మళ్ళీ క్లీన్ చేసుకునే పని లేకుండా ఇలా కిచెన్లో ఉండే వాటన్నిటికీ కూడాను ఇలా ఓల్డ్ క్లాత్ తోటి కవర్ను తయారు చేసుకోవచ్చు. ఇదే కవర్ మనం బయట కొనాలంటే 250 వరకు కూడా ఉంటుంది కాబట్టి సింపుల్గా ఇలా ఒకసారి ఓల్డ్ క్లాత్ తోటి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత నీట్గా ఉందో, యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో టిప్స్. కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.